ఇక్కడ కనిపించుచున్నది వెదురు బొంగులతో తయారు చేయబడిన building. First floor, second ఫ్లోర్తో సహా నిర్మించడం జరిగింది. పెంట్ హౌస్ కానీ ఉన్నది. పెంట్ హౌస్ దగ్గర ఇక్కడ జూలా ఉన్నది. పైన రేకుల షెడ్డుతో సహా కనిపించుచున్నది. ఫస్ట్ ఫ్లోర్ కిటికీ, డోరు ఎలా చాలా అద్భుతంగా నిర్మించారు. వెదురు బొంగులను చీల్చుకొని మనకు కావలసిన ఆకారం సైజులలో కత్తిరింపుకొని దానిని చీరి తయారు చేయడం జరుగుతుంది.
ఏమి ఎక్కువ చేస్తారు మీరు?
పార్కింగ్, నేను టీచర్. పార్కింగ్లో పూల మొక్కలు, గ్రీన్ పార్క్, డోరు, గ్రౌండ్ ఫ్లోర్లు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. చూడండి, వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మెట్లు ఎలా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇది వెదురుతో తయారు చేయబడిన కర్రలు. ఇది ఇందులో పాలిష్ చేసినట్టుగా ఉన్నది. ఫస్ట్ మెట్లు ఎక్కి పైనకు వచ్చిన తర్వాత ఇలా పైకి రావడం జరుగుతుంది. మళ్ళీ ఇలా పైకి బంగ్లా మీదికి వచ్చి దీనిలో డోరు తీసుకుంటే ఎలా కిటికీ ఎలా ఉందో చూస్తున్నారు కదా, చూడండి. చాలా అద్భుతంగా వెదురు బొంగులతో తయారు చేయబడిన స్లాబ్ పెంకుటిల్లు రేకుల షెడ్డు లాగా కనిపిస్తూ అందంగా ఆకర్షణీయంగా ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Ekula Ayodhya craft teacher, Karimnagar.